అఫ్ కోర్స్ నేను తెలంగాణ. తెలంగాణ వాళ్ళకి బోనాలు, బతుకమ్మ అంటే మస్తు ఇష్టం. ఓన్లీ బతుకమ్మ, బోనమే ఇష్టమా, ఇంకే పండుగలు ఇష్టం లేదా అనుకోవచ్చు. అట్లేం లేదు, తెలంగాణలో బోనంకి బతుకమ్మకి అంత ప్రత్యేకత ఉంది. నాకు కూడా ఎందుకో చాలా అంటే చాలా ఇష్టము. సరే, బోనం గురించి అయితే మనం తెలుసుకున్నాం, మరి పోతురాజు గురించి కూడా తెలుసుకోవాలి కదా. పోతురాజు ఎవరు? పోతురాజు మన గ్రామ దేవతలైన ఎల్లమ్మ, గంగమ్మ, పోచమ్మల సోదరుడు. ఇంకో విషయం తెలుసా? పోతురాజుని విష్ణు అవతారంగా కూడా భావిస్తారు. బోనాల పండుగ అంటేనే ఆడపడుచులు. ఆడపడుచులని సాక్షాత్తు అమ్మవారిగా కొలుస్తాము. మరి అమ్మవారికి బోనాలు పెట్టేటప్పుడు పోతరాజు ఎందుకుంటారు? పోతరాజు ప్రత్యేకత ఏంటి? అయితే శివుని ఆజ్ఞ మేరకు పోతరాజు దేవతల కోటకు కావలిగా నిలుస్తాడనమాట. పోతురాజు ఒంటి నిండా పసుపు రాసుకొని, కుంకుమ బొట్లు పెట్టుకొని, కాళ్లకు గజ్జెలు కట్టుకొని ఒక భయంకరమైన రూపంలో నృత్యం చేస్తూ అమ్మవారికి ఊరేగింపుగా వెళ్తూ ఉంటారు. మరి అమ్మవారికి బోనం సమర్పించేటప్పుడు తన సోదరుడైన పోతరాజు లేకపోతే ఎట్లా? మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.